Hello friends, good morning. ఏం చేస్తున్నారు అందరూ? లేచి టిఫిన్ చేసేసారా? సో ఇప్పుడు టైం వచ్చేసి 8:20 అవుతుందండి. సో లేసాము, అత్తయ్యకి మా వారికి టిఫిన్ పెట్టేశాను, బట్ నేను ఇంకా టిఫిన్ చేయలేదు. సో ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేస్తాను. సో చకచక పనులు జరుగుతున్నాయి అన్నమాట. ఎందుకు అంటే December 31 కాబట్టి. సో నాకు లాట్ ఆఫ్ వర్క్ ఉంది ఈరోజు. కొంచెం చిన్న చిన్న వ్లాగ్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా, అంతకన్నా ముందుగా, వ్లాగ్ చేసే ముందుగా మన ఫ్రెండ్స్కి, మన వ్యూయర్స్కి అండ్ రిలేటివ్స్కి అందరికీ happy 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 new year in advance. Please కొన్ని ప్రికాషన్స్ చెప్దాం అనుకుంటున్నాను. ప్లీజ్ అందరు ఇంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకోండి. సో బయటకు ఎవరు వెళ్ళండి, బట్ సెక్యూర్గా వెళ్ళండి. మాస్క్ ధరించండి అండ్ శానిటైజర్ యూజ్ చేయండి ఎప్పటికప్పుడు. సో మనకు తెలియదు ఎక్కడ ఏమేమి ఉంటుందని. సో మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. వెదర్ చేంజ్ అవుతుంది, వింటర్ సీజన్. సో ఎంత తొందరగా కోల్డ్ వస్తుందో మనకి తెలుసు. సో జాగ్రత్తగా ఉండండి please. And please wear mask and sanitizer. And friends, ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and subscribe to my channel. And పక్కన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే వీడియోస్ మీరు మిస్ అవ్వరన్నమాట. అండ్ ఫ్రెండ్స్, ఇంకా బాగా నచ్చితే ప్లీజ్ మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, please support me and please don't use spam words. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిసారి నేను కెమెరా ముందుకు వచ్చినప్పుడు ప్రతిసారి చెప్తున్నాను, ప్లీజ్ యూజ్ చేయకండి స్పామ్ వర్డ్స్ అనేది. సో స్పామ్ వర్డ్స్ ఏంటి ఏంటి అని చెప్పేసి నా వీడియోలో, నా ఛానల్లో ఒక వీడియో ఉంది, దాన్ని చూడండి. సో అప్పుడు తెలుస్తుంది ఏంటి ఏంటి స్పామ్ వర్డ్స్ అనేది. సో ప్లీజ్ అంతే. And happy new year. Please సెక్యూర్గా ఉండండి. సో మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. పప్పీ. సో ఈరోజు కర్రీ బీన్స్ అండ్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాము. ఈరోజు అత్తయ్య కర్రీ చేస్తుంది. నాకు వాటర్ వేడెక్కుతున్నాయి. అండ్ దోసపిండి అన్నమాట. వాళ్ళందరూ తినేశారు, నేనే ఇంకా తినలేదు. సో ఫ్రెష్ అప్ అయ్యి పాలు కాగపెట్టేసుకొని దోశ వేసుకొని తినేస్తాను. సో రెడీ అయిపోయాను. ఇప్పుడు మీకు చూపిస్తాను నెక్స్ట్ నేనేం వర్క్ చేయాలి. అండ్ ఇంకా టిఫిన్ చేయలేదు. టిఫిన్ చేశాక వర్క్ చేయాలా, వర్క్ చేశాక టిఫిన్ చేయాలని ఒక డైలమా ఉంది. సో చూద్దాం. వెల్లుల్లిపాయలు వచ్చేసాయి. వీటిని సో ఇలా ఇలా చేసేసి అల్లం కూడా వచ్చిద్ది, రెండు కలిపి మిక్సీ పట్టాలన్నమాట. ఇవి 3 kgs వెల్లుల్లిపాయలు. సో ఈ వర్క్ ఉంది, బట్ ముందు నేను టిఫిన్ చేసేస్తాను.
പേസ്റ്റ് ചേർക്കണം, വെള്ളുള്ളി ഇഞ്ചി ചേർക്കണം.
ఇంజి వెల్లుల్లి పేస్ట్ ఫ్రిడ్జ్లో అతను ఉంటుంది, ఎడతాం.
ആ,
ఇక్కడ నేను కెమెరాలో చూసుకుంటూ దోశ వేసుకున్నాను, అందుకే చిన్నగా వచ్చింది దోశ. కెమెరా చూసుకుంటూ దోశ.
ഇങ്ങനെ ദോശ ചുട്ടുകൊണ്ട് നിൽക്കുമ്പോൾ ഇനി സിമ്മിലിട്ടേക്കാം മതി. ഞാൻ ചൂടാകട്ടെ അത്.
అది ఇప్పానో ఇడాను సమయం.
ആ, അത് ചേർക്കുമ്പോൾ മറ്റേ ഇത് കറുത്ത് പോകും. ഇത് പൊടിയൊക്കെ ആദ്യമേ കിടന്നാലോ, പൊടികളൊക്കെ ആദ്യമേ ഇടരുത്.
ആണോ?
എല്ലാം കറുത്ത് കറുത്ത് ചട്ടിയെ പിടിച്ച് പിന്നെ കറുപ്പാണ്. ഇതൊക്കെ ഇറക്കാറാകുമ്പോൾ ഈ സൈഡിലിട്ടങ്ങ് ചൂടാക്കി ഇളക്കി അങ്ങ് ഇതാക്കി.
దోశ విత్ పల్లీ చట్నీ అన్నమాట. ఎమ్మి ఎమ్మి కదా, సూపర్. దోశ చాలా స్మూత్ ఉంది. సో ఈరోజు కాఫీ, టీ, పాలు ఏమీ లేవు, జస్ట్ వామ్ వాటర్ అన్నమాట. సో ఇది నా ఫ్లాస్క్, ఎవరికి ఇవ్వను, నేనే తాగుతాను. సో వాటర్ ఈరోజు వాటర్తో అడ్జస్ట్ అవ్వాలి. టైం ఉంటే తర్వాతకి పాలు తాగొచ్చు. దాని మీద కర్రీ చేస్తున్నాం కదా, సో గ్యాస్ ఖాళీ లేదనమాట. నేనన్నాను అత్తేదో ఇప్పుడు వద్దులే అత్తయ్య, తర్వాత తాగుతా అని చెప్పేసాను. సో పని అయిపోయింది, వాటర్ తాగేసా, పక్కకు పెట్టేసి చక్కచక్క పనులు చేసేసుకుందాం. ఓకేనా? రండమ్మా రండి, పరా అమ్మ రండమ్మా రండి అని.
രണ്ടമ്മ രണ്ടി എന്താ പേരയ്ക്ക്?
పరా పరా అమ్మ చి కాదు, వా రండి రండమ్మ రండి అంటే వా అమ్మ వా, అంతేనా?
വാ. അതെ. ആ, അങ്ങനെയാണോ?
അങ്ങനെ అది పేరుకే అല്ല, కోలం వెక్కాని పొడియిల్లే ఆ పొడి.
രണ്ടമ്മ ആ. ഇപ്പം വാങ്ങിച്ചാ?
మా వారు షాప్కి తోరణాలు కడుతున్నారు, అలాగే బంతిపూలు కూడా కట్టాలి. చూసారా, ఇన్ని బంతిపూలు కుచ్చాలి ఇప్పుడు నేను. ఫ్రెండ్స్ వస్తారు, అందరం కలిసి కుచ్చేస్తామన్నమాట. సో ఇవి ఒక 10 kgs బంతిపూలు అన్నమాట. కుచ్చేసి తోరణంలా కట్టాలి, అదే చెప్తున్నాను అక్కడ. సో వాయిస్ క్లారిటీ లేదు, అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో 3 సూదులు ఒక దారం బంతి తీసుకున్నాము. చేచి వస్తా అన్నది, బిజినా చేచి. సో ఇంకొక అమ్మాయి ఆర్తి అని అమ్మాయి కూడా వస్తా అన్నది. సో వాళ్ళు రాకముందుకే నేను మొదలు పెడదామని మొదలు పెడుతున్నాను. ఇంకోటి ఏంటంటే నాకు పింపుల్ అయింది. సో పింపుల్ తొందరగా పోవడానికి ఎవరైనా సలహా ఇవ్వండి అని నేను అడుగుతున్నాను. అక్కడ 2 పింపుల్స్ అయ్యాయి అన్నమాట. అండ్ అలాగే సో దారం కట్టేశాను. అంతకుముందు మీ ఇలా ఈ చేసుకుంటేనే ఓవెన్లో కేక్ పెట్టేశాను. సో నేను ఆ కేక్ పెట్టడం చూపివ్వలేదు, కలపడం టైం లేదు. 2-3 పనులు ఒకేసారి చేసుకుంటున్నాను అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. ఇది ఓపెన్ చేస్తుంటేనే నా చేయి కాలిపోయింది, బొబ్బ కూడా వచ్చేసింది తెలుసా అండి మీకు, బాగా బాధేసి అయినట్టుంది ఆర్తి. ఎలా తీయాలి ఆర్తి, ఎలా తీయాలి ఆర్తి? Yummy yummy cake ready. Yes yes yes. Plum కేకా? ఏం కేక్ ఆర్తి? చున్నా వచ్చింది. Cake, chocolate vanilla flavour cake. దీన్ని ఒక 20 minutes rest తీసుకోవాలి. కాకున్నావు ఎందుకు నా వెనకాల? ఏం కావాలి నీకు చెప్పు.
దాదాపు మాలలు కట్టడం అయిపోయిందన్నమాట. సో లాస్ట్కి చిన్న క్లిప్ తీసుకుందామని తీసుకున్నాను. దీని మధ్యలో 6 kgs అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను, గరం మసాలా పట్టాను, అండ్ ధనియాల పొడి పట్టాను, మిక్సీ అండ్ గసగసాలు జీడిపప్పు పేస్ట్ పట్టాను. చాలా చాలా అంటే చాలా వర్క్ చేశాను. కానీ ఏది కొన్నిటికి వీడియో తీయడం కుదిరింది, కొన్నిటికి తీయడం కుదరలేదన్నమాట. సో ఇది దేవుడికి మాల కడుతున్నాను బంతి పూలతో.
నాకు కూడా చెప్తే నేను
ఇన్ని బంతి పువ్వులు కష్టపడి గంట నుంచి అస్సలు కట్టడానికి రావట్లేదు.
చాలా.
ముగ్గేయడానికి వచ్చేసాము. ఇది ముగ్గు పిండి. Hello hi, నన్నే blue colour and maroon colour,
ഇത് കെട്ടുന്നില്ല, കെട്ടുന്നില്ല.
ഇപ്പൊ ശരിയല്ല.
അത് ശരിയാണ്ട് ഞാൻ കെട്ടിത്തരാം.
yellow colour,
അത് നേരെ കാലി കാട്ടണോ?
സ്റ്റൂളെടുക്ക്,
orange colour,
എന്താ സ്റ്റൂളിതാ,
pink.
ഞാൻ കെട്ടിത്തരാം.
So colours అమ్మ.
అది అబ్బాస్ బాస్ తీసుకో.
ఇప్పుడు వరకు నేను వీడియో తీయలేదు.
తీయలేదా? ఓ my God, పని చేస్తుంది.
మొత్తం ఇలా తీస్తా.
చాక్ పీస్ കഴിഞ്ഞു.
అట్లా కూర్చోద్దు మనసా.
పీట తెత్త బాగుంది. పీట పీట ఇలా వంగ కూడా ఉంది మనసా కదా.
మనం చూడాలి, మనం చూడాలి కదా, అంతే కదా. నాకు ఎట్లా వేయాలో నాకు అస్సలు తెలియదు.
నేను రేపు తింటా, ఇప్పుడు తింటా. పప్పకి పెట్టు. వైట్ రైస్ ఉంది.
కింద వేసారా పైన వేసారా? వైట్
ఈడి వరకే.
గ్రీనా? దానిపైన వైట్ వేసారా?
వైట్ వేసి గ్రీన్ వేసా. నిన్ను గ్రీన్ వేసాను, వైట్ వేసుకున్నా. సన్నగా వేసేది.
నాకు సన్నగా రావట్లేదు.
అంతవరకే, అంతవరకే.
ఎంతవరకేనా?
അരകല്ലേ.
ഞാനിട്ട് നാക്കണ്ടേ ധർമ്മൂടാത്ത ഇതാരാ
രണ്ടായാലും കൈ കാണുന്നുണ്ട്, അതൊരു പ്രശ്നം.
കാണിച്ചു മാത്രം.
രണ്ടായാലും കൈ വരുന്നുണ്ട്, എന്നാലത് കുറച്ച് സൂം ആക്കട്ടെ.
മതി, എടുത്ത് ഇത് ഇട്ട് കഴിഞ്ഞിട്ട് എടുക്കാം.
ഇപ്പൊ കഷ്ടപ്പെടുന്നതന്നെ రేపు మళ్ళీ మమ్మల్ని మొత్తాన్ని పంపుతావా?
ആ. തുടങ്ങാൻ പോകുന്നതാണ്. ഞാൻ നാളെ യൂട്യൂബ് ചാനൽ.
ബിരിയാണി വിറ്റത് പാർസൽ ചെയ്തില്ല, ഇത് ഫോട്ടോ എടുത്തില്ലാലോ, വീഡിയോ എടുത്തില്ലാലോ.
ഇല്ല ഇല്ല. വീഡിയോ ഞാൻ എടുത്തേനോ?
എടുത്ത ഇവിടുത്തെ ബിരിയാണി വിറ്റതാ?
അതല്ല.
ഇജ്ജ ബിരിയാണി വിറ്റെടുക്കാനല്ലേ പറഞ്ഞത്?
Happy new year to all my friends.
phone ഫോണ്
ഈ പടം എടുത്ത് ചേട്ടായിക്കും ചേച്ചിക്കും ഇട്ട് മാനസേ.
ആർക്ക്?
എത്തണം.
എന്തെന്നാ എനിക്ക് ഫോണ് താവേ.
എന്നെ കേട്ടാ, എന്നെ കാണരുത് കേട്ടാ.
മാനസേ, ഇതെടുത്ത് ഇതെടുത്തിട്ട് കൊടു.
ആരോടാ ഓടി മാനസാ?
Happy new year. అంతే
മണി 1 മണി നടക്ക്.
మేము ఈరోజు లెగడమే 9 అయ్యింది. సో మార్నింగ్ టెంపుల్కి వెళ్తున్నాము. Yes, we are going to temple అన్నమాట. సో అందరికీ పేరు పేరున, నా వ్యూయర్స్కి, నా ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ అందరికీ పేరు పేరున happy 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 new year. And మేము బైక్ మీద వెళ్తున్నాము. చాలా రోజుల తర్వాత బైక్ మీద వెళ్తున్నాం అన్నమాట. సో మా ఇంటికి ఎన్నో కిలోమీటర్స్, ఒక 562 కిలోమీటర్స్ ఉంటాయి. సో జస్ట్ ఒక 10 మినిట్స్లో రీచ్ అయిపోతాము. నేనే ప్రిఫర్ చేశాను, సో బైక్ మీద వెళ్దాము ప్లీజ్ అని. సో సరే అని చెప్పేసి బైక్ మీద తీసుకెళ్ళాడు. సో బైక్ మీద వెళ్తున్న ఆన ఉంది కానీ నా జుట్టు మాత్రం చెదరు బొదరు అయిపోయింది, చాలా చిక్కులు పడిపోయింది. అయ్యో దేవుడా, ఎందుకు బండి మీద వెళ్తున్నావు అన్నంత అనిపించింది. చాలా గాలి వస్తుందన్నమాట. సో ఆ జుట్టు మొత్తం చెదరు బొదరు అయిపోయింది. అనుకోకుండా ప్లాన్ చేసుకున్నాము టెంపుల్. సో తీసుకెళ్తావా నేను మార్నింగ్ లేసాక అడిగాను, సరే తీసుకెళ్తాను అన్నాడు. రెడీ అయ్యి వెళ్ళిపోయాను అన్నమాట. సో ఇది ఎంట్రన్స్. స్పీడ్ స్పీడ్గా తీసుకెళ్ళిపోతుంటే కానీ గ్రీనరీ ఉంటుందండి దారిలో వెళ్తుంటే, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. సో నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను అనమాట ఆ గుడికి. ఒక దగ్గర దగ్గరగా లాస్ట్ ఇయర్ జనవరిలో ఫిబ్రవరి శివరాత్రికి ఏమో వెళ్ళినట్టున్నాము. సో ఇప్పుడు మళ్ళీ జనవరిలో వెళ్ళాము. లాక్డౌన్ లేకపోతే మళ్ళీ వెళ్ళే వాళ్ళము. సో లాక్డౌన్ పడింది కదా, మేము వెళ్ళలేదన్నమాట. సో మళ్ళీ మేము అనుకున్నంత లేదు, ఫుల్ రష్ ఉంది. సో ఇదే టెంపుల్, చాలా అంటే చాలా రష్ ఉంది. మేము అనుకున్నాము ఎవరో ఒక 10 మంది 20 మంది ఉంటారేమో అనుకున్నాము, కానీ చాలా రష్ ఉంది. మేమే షాక్ అయ్యాం, ఏంటి ఇంతమంది ఉన్నారు అని అనుకున్నాను. బట్ వచ్చేసాం కదా, ఇంకా లోపలికి వెళ్ళడం తప్పదు కాబట్టి మన ప్రికాషన్స్ మనం తీసేసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. సో బండి పార్క్ చేసేసుకొని వెళ్ళిపోతున్నాము. అండ్ ముందుగా కాళ్ళు క్లీన్ చేసేసుకొని, నేను కొబ్బరికాయ ఎప్పుడు గుడి దగ్గరే తీసుకుంటాను, ఇంటి దగ్గర తెచ్చుకోను. మీకు చెప్పడం మర్చిపోయా కదా ఏ గుడికి వెళ్తున్నాం అనేది. మెట్టుగుట్ట అండి, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ శేషాచల వెంకటేశ్వర స్వామి దేవాలయం అన్నమాట.
महालक्ष्म्यष्टकं स्तोत्रं यः पठेत् भक्तिमान् नरः विनाशनं द्विकालं यः पठे नित्यम् एककाले पठे नित्यं महापापविनाशनं द्विकालं यः पठे नित्यं धनधान्यसमन्वितः।
ఏయ్.
కలిపి తీసుకున్నాం.
వద్దు, పో.
చేస్తున్నాడు గుళ్ళో.
క్యూవా? ఏడున్నవే?
అమ్మో, ఇదైతే అసలు ఎంత పైకి ఎక్కామో తెలుసా మేము. అవేమో వాటరు వదిలిపెట్టేశారు అనుకుంటా, చాలా ఫ్లో వెళ్తూనే ఉన్నాయి. కిందే చూస్తే అమ్మో ఎంత లోతు ఉన్నట్టు అనిపించింది మాకైతే. కానీ ఎంత ప్లెజెంట్గా ఉంది.
సో శ్రీ శేషాచల శ్రీనివాస స్వామి వారి దేవస్థానము పెనుగొలను మెట్టుగుట్ట అండి. శ్రీ గోవిందనామాలు ఇవి. సో దాన్ని కొట్టించి పెట్టారన్నమాట, ఇంకా దాన్ని స్టిక్ చేయలేదు. సో గోవిందనామాలు చదువుతుంటే భలే అనిపించిద్ది కదండి, భలే ఉంటాయి. అక్కడందరూ గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద బాగా అనిపించిందో. కొంచెం సెంటిమెంట్ ఉంటుంది కదండి దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుడిని వీడియో తీయడం. సో మామూలుగా అయితే ఫోన్ అలో లేదంట, మరి మేము తెలియకుండా తెలియకుండా చిన్న చిన్న క్లిప్పులు తీసుకొని యాడ్ చేశాను అన్నమాట. మేము కరెక్ట్గా హారతి టైంకి కావాలని వెళ్ళామండి. సో హారతి టైం అయింది, డోర్ క్లోజ్ చేశారు. సో నైవేద్యం పెట్టాక హారతి ఇస్తారు కదా, హారతికి ఓపెన్ చేసి హారతి తీసుకోవాలని మేము హారతికని వెళ్ళాము. కానీ ఎంత బాగా అనిపించిందో హారతి తీసుకుంటుంటే, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో నేను అక్కడ దాకా ఫోన్ తీసుకెళ్ళలేకపోయాను. సో ఇక్కడ నుంచి కొంచెం స్వామివారు కనిపిస్తారు, చూసేసి మీరు దీవెనలు తీసేసుకోండి, ఓకేనా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, నాతోను కూడా మీరు గోవింద కొట్టేసేయండి. అండ్ నా వీడియోని ఫుల్గా చూడండి, అప్పుడే మీకు శ్రీనివాసుడి ఆశీస్సులు వస్తాయి. సో దర్శనం అయిపోయింది. దేవుడి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. దేవుడు ఎంత నిండు ఉన్నాడంటే రెండు కన్నులు సరిపోలేదనిపించింది నాకు. సో కాసేపు గుళ్ళో కూర్చోవాలి కాబట్టి ఒక 5 నిమిషాలు కూర్చొని కొబ్బరి చిప్ప కొట్టేసుకొని తినేసాము.
సో దర్శనం అయిపోయింది. 2 నిమిషాలు గుళ్ళో కూర్చోవాలి కాబట్టి కూర్చున్నాం. కొబ్బరికాయ కొట్టి కొంచెం తిందాం. చాలా అంటే చాలా రష్గా ఉంది, అసలు ఎక్స్పెక్టే చేయలేదు ఇంత రష్గా ఉంటుందని. ఏం కొట్టుడు బా, మొలకొచ్చిందిగా, వచ్చిందే, నేను చూసా, పోయినట్టుంది చిన్న మొలక.
బా ఆ బండి ఎలా వచ్చింది పైకి? మళ్ళీ యాపిల్ 6S ఒక్క ఫోటో కూడా తీసుకో కానీ. 7 plus, 7 plus Apple phone వాడుతున్నారు. ఒక ఫోటో తీయడానికంటే నా ఫోన్ వద్దు, నీ ఫోన్ తీసుకో అంటుంది. సెల్ఫిష్. అది భలే ఉంటే. కుమారస్వామి, అయ్యప్ప స్వామి, వినాయకుడు, సాయిబాబా. చూసారా ఎంత బాగుందా? సో రాముడు బా, ఏం స్వామి బావా, లక్ష్మణుడా? Don't tell again. ఇది చూడు, వావ్ బండి భలే ఉంది. ఏ అబ్బా భలే ఉంది కదా. ఇక్కడ అయ్యప్ప స్వామి పడి పూజలు జరుగుతాయి కదా, ఇక్కడ అయ్యప్ప స్వామి పడి పూజలు జరుగుతాయి. చూసారా, 18 మెట్లు ఉన్నాయి ఇక్కడ. అయ్యప్ప స్వామి మాలలు వేసుకుంటారు, తీసుకుంటారు. అటు వెళ్ళొద్దా? నాకు ఇక్కడ ఒక స్టోరీ తెలిసిందండి. సో అక్కడ ఆవు ఉంది కదా, ఆవు పాము పుట్ట మీద ఆవు పుట్టలో వెంకటేశ్వర స్వామి అంట. వెంకటేశ్వర స్వామి అలిగి భూమి మీదకు వచ్చినప్పుడు, సో ఏమీ తినకుండా ఉన్నప్పుడు ఆకలి అవుతున్న సమయంలో శివుడు, విష్ణుమూర్తి, ఇంకెవరో ముగ్గురు కలిసి, బ్రహ్మదేవుడు అనుకుంటా, ముగ్గురు ఆవు దూడ రూపంలో వచ్చేసి ఆవు పాలిచ్చారంట. పుట్టలో ఉన్న శ్రీనివాసుడికి పాలిచ్చిందంట. సో అదంట దీని స్టోరీ. నాకు ఇది కరెక్టా రైటా తెలీదు. సో తను చెప్పింది, అక్కడున్న తను ఆ అక్క చెప్పింది, నేను అడిగి తెలుసుకున్నాను. కానీ ఆ స్టోరీ చెప్తుంటే బాగా అనిపించింది. కానీ సో కరెక్ట్ ఇదేనా స్టోరీ అని నాకు తెలీదు, మధ్యలో ఇంకేదన్నా ఉండుంటుంది మేబీ. మీకు ఎవరైనా తెలుసుంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇదండి December 31st and January 1st small vlog. So చాలా మిస్ అయ్యాయి, ఎడిటింగ్లో అన్నీ తీసేసాను.
కొన్ని కొన్ని మాత్రమే యాడ్ చేశాను. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరింతగా నచ్చితే నా వీడియోని మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. సో ప్రసాదం తీసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము.
సో అందరితో వ్లాగ్ని క్లోజ్ చేస్తున్నానండి. రేపు అయిపోయా. బాయ్.